డైరెక్టర్ శంకర్, ఇతని పేరుపై సినిమా వచ్చింది అంటే ఆ సినిమా అద్భుతంగా ఉంటుందని ప్రేక్షకులు చాలా ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. అయితే అలాంటి Shankar indian2 సినిమాతో చాలా నిరుత్సాహపరిచారే అని చెప్పాలి. ఎందుకంటే ఈ సినిమా ప్రేక్షకులకు అనుకున్న స్థాయిలో నచ్చలేదు. ఎందుకంటే సినిమా ఎప్పుడో ఓల్డ్ మూవీ చూసినట్లుగా అనిపించింది. టెక్నికల్గా సినిమా చాలా బాగున్నా కూడా సినిమాని అంచనాలు తగ్గట్లుగా శంకర్ గారు డైరెక్ట్ చేయలేదనిపిస్తుంది. ఇది శంకర్ తీసిన సినిమా అయినా అని చాలామంది అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఈ సినిమాతో గేమ్ చేంజర్ సినిమాకి చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే రామ్ చరణ్ గారు శంకర్ గారి కాంబినేషన్లో వస్తున్న ఈ మూవీపై కూడా భారీ అంచనాలే ఉన్నాయి. అయితే శంకర్ గారి మూవీలో సోషల్ మెసేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి మూవీస్ భారీ హిట్ అయ్యాయి. అయితే ఈ ఇండియన్ టూ కూడా సోషల్ మెసేజ్ లంచం అనే బ్యాక్డ్రాప్లో ఈ సినిమా ఉంటుంది. అలానే గేమ్ చేంజర్ కూడా సోషల్ మెసేజ్ని సంబంధించిన మూవీ కాబట్టి ఈ సినిమాపై కూడా భారీ అంచనాలే ఉన్నాయి. అయితే ఇలాంటి ఇండియన్ టూ మూవీ చూశాక చాలామంది రామ్ చరణ్ ఫ్యాన్స్, సాధారణ సినీ ప్రేక్షకులు, శంకర్ గారి ఫ్యాన్స్ కూడా చాలా భయపడుతున్నారు ఈ సినిమా ఎలా ఉండబోతుందో అని. ఎందుకంటే శంకర్ గారు అవుట్డేటెడ్గా అనిపిస్తున్నారు ఇప్పుడున్న సినీ ప్రేక్షకులకు. ఏంటి ఇలాంటి సినిమా తీశారు శంకర్, భారీ బడ్జెట్ మూవీస్ తీసిన శంకర్ గారు ఇలాంటి మూవీ తీశారే ఏంటి అనిపిస్తుంది. సినిమా ఇండియన్ టూ చూడడానికి మాత్రం చాలా బాగుంది, టెక్నికల్గా చాలా బాగుంది. కానీ స్టోరీ విషయానికి వస్తే మాత్రం శంకర్ గారి స్థాయి సినిమా కాదనిపిస్తుంది. అయితే ఈ సినిమాకి మెయిన్ మైనస్ ఏంటంటే ఇండియన్ టూ పాటలు రిలీజ్ అయ్యేటప్పుడు కూడా అంత పెద్ద హిట్ అవ్వలేదు. అనిరుద్ని మ్యూజిక్ డైరెక్టర్గా పెట్టుకున్నప్పుడు ఈ సినిమా పాటలు చాలా బాగుంటాయని చాలామంది అనుకున్నారు. కానీ రిలీజ్ అయిన ఏ పాట కూడా అనుకున్నంత స్థాయిలో ప్రేక్షకులకు రీచ్ అవ్వలేదు. ఈ సినిమాలో సాంగ్స్ కూడా చాలా పెద్ద మైనస్ అని చెప్పాలి. ఇండియన్ టూ కాకుండా భారతీయుడు సినిమా పాటలు చూస్తుంటే ఎంత బాగుంటాయో మనందరికీ తెలిసిన విషయమే. ఆ సినిమా పాటలు ఇంకో వంద సంవత్సరాలైనా గుర్తుండేలా మన ఏఆర్ రెహమాన్ గారు ఇస్తే, అనిరుద్ధ్ గారు ఇచ్చే ఈ మ్యూజిక్ వల్ల సినిమాకి చాలా పెద్ద డ్యామేజ్ జరిగిందని చెప్పాలి. ఎందుకంటే సినిమా చూస్తున్న ప్రతి ఒక్కరు సాంగ్స్ వచ్చేటప్పుడు చాలా నిరాశ చెందారని చెప్పాలి. కమల్ హాసన్ గారు డిఫరెంట్ క్యారెక్టర్లో కనిపించారంటే నిజంగా చూడడానికి చాలా బాగుంటుంది. అలాంటిది ఈ సినిమాలో మాత్రం ఎందుకో మేకప్ సెట్ అవ్వలేదు అనిపిస్తుంది. ఇక ఈ సినిమాలో సిద్ధార్థ గారు ఉన్నంతసేపు చాలా బాగుంది. అయితే ఇంకా ఈ సినిమాకి మెయిన్ మైనస్ చాలా అండ్ స్టోరీ అండి. స్టోరీ చాలా పెద్ద మైనస్. లంచం అనే బ్యాక్డ్రాప్లో తీస్తున్నారు తప్ప దానికి తగ్గట్లుగా స్టోరీ అయితే లేదు. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ చూడడానికి అయితే ఓకే, కానీ వన్ టైం వాచబుల్. కానీ శంకర్ గారి స్థాయి మూవీ కాదు ఇది. భారతీయుడికి భారతీయుడు టూకి చాలా డిఫరెంట్ ఉంది. అయితే ఇప్పుడు రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ కోసం మాట్లాడుకుంటే ఈ ఎఫెక్ట్ అనేది చాలా పెద్దగా పడుతుంది. గేమ్ చేంజర్ కూడా ఒక సోషల్ మెసేజ్ మూవీ. అయితే శంకర్ గారు ఇలాంటి స్టోరీతో గేమ్ చేంజర్ మాత్రం తీస్తే మాత్రం చాలా పెద్ద డ్యామేజ్ రామ్ చరణ్ గారికి జరుగుతుంది. అయితే అలాంటి డ్యామేజ్ జరగదని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే స్టోరీ కార్తీక్ సుబ్బరాజు గారిది, డైరెక్షన్ శంకర్ గారిది. స్టోరీ విషయంలో కార్తీక్ సుబ్బరాజు గారు ఎలా ఉంటారో మనందరికీ తెలిసిన విషయమే.
అయితే గేమ్ చేంజర్పై ఎలాంటి అంచనాలు లేకపోవడమే బెటర్. ఎందుకంటే భారీ అంచనాలు పెట్టుకున్నారంటే ఆ సినిమా అనుకున్నంత స్థాయిలో లేకపోతే ప్రేక్షకులు నిరాశ చెందుతారు. సో గేమ్ చేంజర్పై ఇప్పుడు ఎలాంటి అంచనాలు లేవు. సో చూసిన వాళ్ళందరికీ ఈ సినిమా తప్పకుండా నచ్చుతుంది. వెయ్యి కోట్ల మార్కును దాటి రామ్ చరణ్ గారి కెరియర్లో ఒక అద్భుతమైన హిట్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుందాం.